అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు ముట్టాయని, అదానీ ద్వారా ఈ కుంభకోణంలో ఇరుక్కున్నాడని చెప్పేసి ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున ఊగుతూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా అడ్డంగా బుకాయిస్తున్నటువంటి ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారికి సన్మానాలు చేయాలట. మరి ఈ సన్మానాలు చేసే దాంట్లో మరి చెల్లేమో ఒకవైపు నుంచేమో పిల్లల మీద ప్రమాణం చేయమంటుంది, లేదంటే బైబిల్ మీద ప్రమాణం చేయమంటుంది. మరి పిల్లల మీద బైబిల్ మీద ప్రమాణం చేసినంత మాత్రాన నువ్వు ఇక్కడ నాకు మాకు అర్థమయ్యేది ఏంటంటే ఏదో ఇంటర్నల్గా అన్నను కాపాడాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నట్టుంది. మరి ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కూడా మాటలు చెప్తుంది, ఎలాంటి ఆధారాలు లేవు, దర్యాప్తు జరపలేము, ఏమి చేయలేము అని చెప్పేసి వీరి చేతులు ఎత్తుతూ ఉన్నారు. అది ప్రజలపై ఇంత భారాలు పడుతున్నా, ఇంత పబ్లిక్గా కనిపిస్తున్నప్పటికీ కూడా ఏ చర్యలు తీసుకోపోవడంలో.